Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి ఏప్రిల్ 17, 2024 సంవత్సరం. ఇక ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే మన సబ్స్క్రైబర్స్ అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. శ్రీరామనవమిని మన తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా చాలా ఘనంగా నిర్వహించుకున్నారు. ఇవాళ విశిష్టత ఏమిటంటే అయోధ్యలో బాలరామ మందిరం ఏదైతే ఉందో అక్కడ సూర్యకిరణాలు డైరెక్ట్గా శ్రీరాముడి నుదుటిపైన పడడం జరిగింది. ఇవాళ మధ్యాహ్నం సుమారుగా 12:04 ఇది కొన్ని నిమిషాల పాటు అలాగే కొనసాగింది. దీన్ని టీవీలో లైవ్ కూడా ఇవ్వడం జరిగింది. దీన్ని చూడడం కోసం చెప్పేసి చాలామంది జనాలు తండోపతండాలుగా అక్కడికి తరలి రావడం జరిగింది. దానికి సంబంధించిన చిన్న వీడియో క్లిప్ని కూడా మీకు అందిస్తాను, కావాలంటే దాన్ని కూడా మీరు గమనించవచ్చు. kuwait మరియు UAE అనగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఈ రెండు దేశాలు భద్రతా వ్యవస్థ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి లింక్, ఆన్లైన్ లింక్ అనేటువంటిది ఏర్పాటు చేసుకోవడం కోసం ఒక అగ్రిమెంట్ ఏదైనా చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అంటే kuwait అలాగే UAE ఈ రెండు దేశాలు కూడా ఈ భద్రతా పరంగా ఉన్నటువంటి లింకులు ఏవైతే ఉంటాయో, అంటే మనకు సంబంధించిన బయోమెట్రిక్స్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఒకరినొకరు షేర్ చేసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అగ్రిమెంట్ పైన సైన్ చేశారు. ఇది బహుశా రేపు నెల నుంచి అమల్లోకి రావచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ దేశమైనా సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ kuwait అనుకోండి, kuwait ఒకవేళ ఎవరినైనా దేశ బహిష్కరణ చేసింది, అలాంటి వాళ్ళు దుబాయ్కి వెళ్ళాలనుకున్నారనుకోండి, యూఏఈకి వెళ్ళాలనుకున్నారనుకోండి, అప్పుడు అక్కడ డేటా ఆటోమేటిక్గా మన డేటా అక్కడికక్కడ ఓపెన్ అయిపోతుంది. సో అక్కడ వెళ్ళడానికి కుదరదు వాళ్ళకి. అలాగే దుబాయ్లో ఎవరైనా దేశ బహిష్కరణ చేశారు, kuwait కి రావాలనుకున్నారు, రావడానికి కుదరదు. నెక్స్ట్ ఒకవేళ kuwait లో ఎవరైనా సరే ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడి ఇక్కడ ఫైన్ అటువంటిది కట్టకుండా దుబాయ్ లాంటి దేశాలకు వెళ్ళారనుకోండి, అక్కడ వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. లేదు దుబాయ్లో ఉండి అక్కడ ఏదైనా ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించి kuwait కి వచ్చారనుకోండి, ఇక్కడ పట్టుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా ఈ భద్రతాపరమైనటువంటి వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని ఒకరికొకరు షేర్ చేసుకోవడం జరుగుతుంది. సో ఇది రెండు దేశాలు అంటే ప్రస్తుతానికి రెండు దేశాలు అయితే కనుక ప్రస్తుతానికి ఒప్పందం పైన సైన్ చేసుకున్నాయి. సో దీని తర్వాత మిగతా అన్ని దేశాలు కూడా ఇది వర్తిస్తుంది. సో ఈ GCC countries ఏవైతే ఉంటాయో అన్ని దేశాలు కూడా ఇదే విధంగా చేయడానికి అవకాశం ఉంది. ఈ బయోమెట్రిక్స్ ఏవైతే ప్రస్తుతానికి కలెక్ట్ చేస్తున్నారో అది కనుక కంప్లీట్ అయిపోతే మ్యాక్సిమం అన్ని దేశాలకి ఇదే వ్యవస్థ అయితే వస్తుంది. సో అప్పుడు మనం ఇక్కడ దేశ బహిష్కరణకు గురైతే ఇక్కడ ఫింగర్లు పడితే వేరే దేశానికి వెళ్ళొచ్చు కదా అనేటువంటి ఆలోచన మళ్ళీ ఉండదు మనకి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా ఇంకా అంతా డేటా అక్కడ ఓపెన్ అయిపోతుంది. సో ప్రస్తుతానికైతే ఇంకా ఈ రెండు దేశాల మధ్య మాత్రం ఒప్పందం జరిగినట్లు తెలియజేస్తున్నారు. kuwait కి సంబంధించినటువంటి minister of commerce and industries వాళ్ళు సాల్మియా ప్రాంతంలోని ఒక రెస్టారెంట్లో వాళ్ళు వెయింగ్ మిషన్ ఏదైతే ఉందో అందులో కొన్ని అవకతవకలకు పాల్పడ్డారు అని చెప్పేసి వారిపైన చర్యలు తీసుకోవడం జరిగింది. అంటే ఈ తూకం వేసే వాటిల్లో సంథింగ్ ఏదో వాళ్ళు కొద్దిగా మోసాలకి ఏదైనా పాల్పడుతున్నట్లు గుర్తించారు. దాంతో ఆ రెస్టారెంట్ ఏదైతుందో వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరిగింది.
కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వార్త అయితే కనుక ప్రచారంలోకి వచ్చింది. సాహిల్ అప్లికేషన్ ఏదైతే ఉందో అది హ్యాకింగ్కి గురైంది అని చెప్పేసి. అయితే దీనిపైన స్పందిస్తూ కువైట్కి సంబంధించినటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏకీకృత అప్లికేషన్ సాహిల్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ప్రతినిధి మాట్లాడుతూ ఆయన ఏమని తెలియజేశారంటే, సాహిల్ అప్లికేషన్ హ్యాకింగ్కి గురి కాలేదు. అక్కడ జరిగింది ఏమిటి అనేసి అంటే, ఈ నజిహా అంటే యాంటీ కరప్షన్ అథారిటీ ఏదైతే ఉందో దానికి సంబంధించిన కొన్ని నోటిఫికేషన్స్ ఒకేసారిగా అందరికీ రావడం జరిగింది. అది సుమారుగా 1.7 మిలియన్ల యూజర్స్ ఉన్నారు. వారందరికీ అవి నోటిఫికేషన్స్ అయితే కనుక వచ్చాయి. అవి రావడం వల్ల కొద్దిగా అప్లికేషన్ అయితే కనుక స్లో అయ్యింది. దాంతోపాటు కొన్ని సేవలు అయితే కనుక అంతరాయంగా ఏర్పడింది. వాళ్ళకి అందకుండా పోవడానికి కారణం ఏంటంటే ఇది మెయిన్ రీజన్ అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంతే తప్ప అది హ్యాకింగ్ గురి కాలేదని చెప్పేసి ఆయన ఒక క్లారిటీ అయితే కనుక ఇచ్చారు. ప్రస్తుతానికి బంగారం ధరలు ఏ విధంగా పెరుగుతున్నాయో మీకు అందరికీ తెలుసు కదా, రాకెట్ లాగా దూసుకెళ్తున్నాయి. అయితే కొంతమంది నిపుణులు తెలియజేస్తున్న దాని ప్రకారం బంగారం ధరలు పెరిగినప్పుడు వెండి ధరలు కూడా దాని వెనకంటే పెరుగుతూ వెళ్తాయి. సో వెండి కూడా మనం గమనించినట్లయితే కొద్ది రోజుల క్రితం మనకి 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు ఇలా ఉండింది ఒక గ్రాము. సో ప్రస్తుతానికి అది కూడా 90 రూపాయలకి చేరుకుంది. అంటే బంగారం పెరిగితే వెండి కూడా ధర అనేది పెరుగుతూ వస్తుంది. కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, మనం ఎవరైనా సరే బంగారం పైన పెట్టుబడి పెట్టాలనుకుంటారు చూడండి, అలాంటి వాళ్ళు ఇప్పుడు అంత డబ్బులు పెట్టి పెట్టుబడి పెట్టేటువంటి స్తోమత లేని వాళ్ళు ఉంటారు కదా, ఎందుకంటే అది బాగా పెరిగిపోయాయి రేట్లు ఇప్పుడు. అలాంటి వాళ్ళు వెండి పైన కూడా పెట్టుబడి పెట్టుకోవచ్చు. వెండి పైన మీరు పెట్టుబడి పెట్టుకున్న భవిష్యత్తులో వీళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారం 2025 కల్లా డబల్ అవ్వచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఓకేనా? అంటే బహుశా అది 150, 200 రూపాయలకి వెళ్ళినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు వెండి ధర. కాబట్టి ఎవరైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే ఈ విధంగా వెండి పైన కూడా పెట్టుకుంటే భవిష్యత్తులో లాభాలు రావడానికి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి కొంతమంది నిపుణులు అయితే కనుక తెలియజేస్తున్నారు. మెసేజింగ్ అప్లికేషన్స్లో టెలిగ్రామ్ ఒకటి అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. అయితే ఈ టెలిగ్రామ్ ఒక రికార్డు స్థాయిలో యూజర్స్ని అయితే కనుక సంపాదించుకుంది. ప్రస్తుతానికి టెలిగ్రామ్కి 900 మిలియన్ల యాక్టివ్ యూజర్స్ ఉన్నట్లు దానికి సంబంధించినటువంటి అధికార వర్గాలు సమాచారాన్ని వెల్లడించాయి. కువైట్లోని సోషల్ మీడియాలో నిన్న ఒక వీడియో అయితే కనుక వైరల్ అయింది. సాల్మియాలో ఉన్నటువంటి కిరాణా షాపులు అంటే బకాలాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిల్లో 2 చోట్ల దొంగతనం జరిగింది. దానికి సంబంధించిన వీడియోలు వైరల్ అయ్యాయి. ఈ వీడియోలు వైరల్ అయిన తర్వాత భద్రతా అధికారులు దీనిపైన దర్యాప్తు అయితే ప్రారంభించారు. సీసీ కెమెరాల ఆధారంగా అందులో ఉన్న వాళ్ళు ఈజిప్ట్ దేశానికి సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి గుర్తించారు. సో ఆ ఇద్దరికి సంబంధించిన ఫోటోలు అయితే కనుక చాలా షాపులకి అయితే కనుక ఆల్రెడీ పబ్లిసిటీ చేశారు. అలాగే అందరికీ సమాచారం అయితే అందించడం జరిగింది. వీలైన త్వరగా వారిని పట్టుకుంటామని చెప్పేసి కూడా తెలియజేశారు. సో దానికి సంబంధించిన చిన్న వీడియో క్లిప్ కూడా మీకు బ్యాక్గ్రౌండ్లో ప్లే అవుతుంది, చూడండి వాళ్ళు ఏ విధంగా దొంగతనం చేస్తున్నారు. డైరెక్ట్గా ఆ షాప్లోకి వెళ్ళి అక్కడ ఉన్న వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని బెదిరించి అక్కడ డబ్బులు మొత్తం తీసుకెళ్ళిపోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా ఫ్లైట్ టికెట్స్ కావాలనుకుంటున్నారా? kuwait నుంచి ఇండియాకి వెళ్ళడానికి కానీ, లేదంటే ఇండియాకి నుంచి కువైట్కి రావడానికి కానీ?
అయితే మీకు నేను డిస్ప్లేలో kuwait లో మన తెలుగు వారికి సంబంధించిన ట్రావెల్స్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే నాకు ఇస్తాను. అలాగే kuwait నుంచి ఇప్పుడు ఎవరైతే ఇండియాకి వెళ్ళాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళు ఇప్పుడే టికెట్స్ బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే రానున్న రోజుల్లో రోజు రోజుకి టికెట్ ధరలు అయితే కనుక పెరుగుతూ వస్తున్నాయి. రేపు నెల 20 తారీఖు పైన మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఉన్న దాంతో పోల్చుకుంటే 10-15 దినాలు పెరిగింది. జూన్కి వెళ్ళేటప్పటికి ఇంకా ఎక్కువ పెరిగిపోయింది, 20-30 దినాలు పెరిగిపోయింది ఇప్పుడు ఉన్న ధరలతో పోల్చుకుంటే. సో అలాగే రేట్లు అయితే కనుక పెరుగుతూ వస్తున్నాయి. కాబట్టి ఎవరైతే కానూన్లో వెళ్ళాలనుకుంటుంటారో అలాంటి వాళ్ళు మీకు సంబంధించిన ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింటే వీలైన త్వరగా మీరు టికెట్లు బుక్ చేసుకుని ఇంటికి వెళ్ళడానికి అయితే కనుక ట్రై చేయండి. కొద్ది రోజులు ఆగి వెళ్దాంలే అనుకుంటే మాత్రం మీరు సంపాదించిన డబ్బులు మళ్ళీ టికెట్కి పెట్టుకోవడానికి సరిపోతుంది. ఈ 15 రోజులు 20 రోజులు మీరు సంపాదిస్తారు కదా, సో ఆ డబ్బులు ఆ టికెట్కి సరిపోతుంది. సో దానికన్నా బెస్ట్ ఇప్పుడే టికెట్ తీసుకుని వెళ్ళడానికి ట్రై చేయండి, అంటే మీ ప్రాసెస్ కంప్లీట్ అయ్యి ఉంటే కనుక, ఓకేనా. కాబట్టి ఎవరైనా సరే మీరు టికెట్లు కావాలనుకుంటే మీకు డిస్ప్లే నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు కావాల్సిన టికెట్స్ మీరు బుక్ చేసుకోవచ్చు. గత 2-3 రోజులుగా దుబాయ్, ఓమన్, బహ్రెయిన్లో భారీ వర్షాలు అయితే కనుక కురిసాయి. ఓమన్లో ఆదివారం, సోమవారం కురిసిన వర్షాల కారణంగా 18 మంది ప్రాణాలు కూడా కోల్పోయారు ఈ వరదలతోటి. అలాగే దుబాయ్లో కూడా భారీ వర్షం కురిసింది. ఈ వర్షం కారణంగా దుబాయ్లోని చాలా ప్రాంతాలు అయితే కనుక జలమయమయ్యాయి. సో ఎవరన్నా చూస్తే ఇది దుబాయా లేకపోతే బాంబేనా అని చెప్పేసి, అంటే ముంబై అని చెప్పేసి ఒక డౌట్ కూడా వస్తుంది మీకు. ఎందుకంటే ముంబై తరహాలో తయారైంది దుబాయ్. అంతటి వర్షం అయితే వచ్చింది, వీధులన్నీ జలమయమైపోయి కార్లన్నీ కూడా కొట్టుకు వెళ్ళిపోతున్నాయి. సో అది ఎలా ఉందంటే మనం వర్ణించడానికి మనం చెప్పలేం. ఒకసారి మీరు చూస్తే దాని గురించి మీకు ఐడియా వస్తుంది. సో దుబాయ్లో కూడా ఇంత వర్షం పడుతుందని చెప్పేసి. సో గతంలో ఎన్నడూ కానీ ఇలాంటి వర్షపాతం అయితే నమోదవ్వలేదు. కాకపోతే గత 2-3 సంవత్సరాలు వర్షాలు పడుతున్నాయి కానీ భారీగా ఇంతటి వర్షపాతం అయితే నమోదవ్వలేదు. సుమారుగా 142 మిల్లీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. సో దానికి సంబంధించిన వీడియో క్లిప్లు కూడా ఉన్నాయి, కావాలంటే వాటిని కూడా మీరు గమనించవచ్చు. అందులోనూ దుబాయ్లో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో ఎయిర్పోర్ట్లో కూడా నీళ్ళు వచ్చేసాయి, విమానాలు కూడా నీళ్ళలో ఉన్నాయి. వాటికి సంబంధించిన వీడియోలన్నీ ప్రస్తుతానికి సోషల్ మీడియాలో అయితే బాగా వైరల్ అవుతున్నాయి. అలాంటి కొన్ని వీడియోలు నేను తీసుకొచ్చి మీకు ఇప్పుడైతే అందిస్తాను. ఆ క్లిప్స్ కూడా మీరు గమనించవచ్చు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 270 రూపాయల 78 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకల్వతి అనేటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా ఒక రూపాయి దినార్ వరకు పెరగడంతో, అంటే 250 పిల్స్ వరకు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 700 పిల్స్ ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 796 పిల్స్ ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.